వెంకటేశ్వర గారు, ఎస్సీ మోర్చా పదాధికారులు, నేను
చేసిన తర్వాత ఈ సదస్సును ఏర్పాటు చేసినందుకు మన రాష్ట్ర అధ్యక్షుడిని బీజేపీ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. చాలా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో స్వయంగా వారు శ్రద్ధ వహించి ఇక్కడే ఉండి వారి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ వారికి అనేక మంది ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి పెద్దలందరినీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ జనసేన ఉన్న సమయం నుంచి, భారతీయ జనతా పార్టీ సమయం నుంచి అనేక మంది పెద్దలు భారతీయ జనతా పార్టీలో పనిచేశారు. భారతీయ జనతా పార్టీలో చాలా జనసంఘం ఉన్నప్పటికీ కూడా ఉన్నప్పటి నుంచి పార్టీలో అనేక మంది ఎస్సీలు పనిచేస్తున్నప్పటికీ కూడా వారి క్యాస్ట్ ఏంటో అడిగి తెలుసుకునేటువంటి సంప్రదాయం ఉండేది కాదు. జనతా పార్టీలో భారతీయ జనసంఘం కలిసింది. జనతా పార్టీకి భారతదేశంలో 300 స్థానాలు ఉన్నాయి. దానిలో ఈనాడున్న భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు ఆనాడు సుమారు 100 మంది ఉన్నారు. ఆ విధంగా అన్ని పార్టీలు కలిసినటువంటి జనతా పార్టీ, జనతా పార్టీలో భారతీయ జనసంఘం కలిసింది. జనతా పార్టీకి భారతదేశంలో 300 స్థానాలు ఉన్నాయి. దానిలో ఈనాడున్న భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు ఆనాడు సుమారు 100 మంది ఉన్నారు. ఆ విధంగా అన్ని పార్టీలు కలిసినటువంటి జనతా పార్టీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా శ్రీ మొరార్జీ దేశాయి శ్రీ జగజ్జీవనరావు పేరును ప్రతిపాదించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఎస్సీల పక్షాన అనేకమైన సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ ఉంది. మీ అందరూ కూడా నేను గర్వంగా తెలియజేస్తున్నా, వాజ్పేయి గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత, వాజ్పేయి గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఎస్సీ ఎస్టీ కమిషన్ విడగొట్టి ఎస్సీకి ప్రత్యేక కమిషన్ వేసి ఎస్టీకి మంత్రివర్గంలో స్థానం కల్పించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా సమాజంలో అట్టడుగు వర్గాలైనటువంటి ఎవరైతే దేశంలో మలమూత్రాల్ని శుభ్రం చేసేటువంటి కార్మికులు ఉన్నారో వారికి మొట్టమొదటిసారిగా భారతదేశంలో కర్మచారి కమిషన్ ఏర్పాటు చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
జూమ్ చేసింది. జూమ్లోనే ఉంది, జూమ్లోనే ఉంది.